ట్రాప్ చేసి ఆవిడ్ని మతం మారుతావా లేదా, ఇస్లాం మతంలోకి మారుతావా లేదా అని బలవంతం చేసినట్టుగా వార్తలు వచ్చినాయి. దాని మీద కేసులు కూడా నడుస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా ఇతర మాల్స్ ఏవైతే ఉన్నాయో లూలూ మాల్స్, వాటన్నిటిలోనూ కూడా లవ్ జిహాద్ కార్యక్రమాలు విస్తృతంగా జరుగుతున్నాయన్న ఆరోపణలు హిందూ సమాజం నుంచి వినిపిస్తున్నాయి. వీళ్ళు ఎక్కడ లూలూ మాల్ పెట్టినప్పటికీ కూడా అక్కడ ఒక ఐదు వేల మందికి ఉపాధి కల్పిస్తే అందులో రెండు వేల ఐదు వందల మంది, సుమారుగా రెండు వేల రెండు వేల ఐదు వందల మంది ముస్లిం యువకుల్ని నియమించుకుని మహిళల్ని మాత్రం హిందూ యువతలు నియమిస్తున్నారు. హిందూ యువతులు, అది కూడా పెళ్లి కాని హిందూ యువతలను నియమించుకుని లవ్ జిహాద్కి అనుకూలమైన వాతావరణాన్ని అక్కడ సృష్టిస్తున్నారు అనేది వస్తున్న ఆరోపణలు. ఇది కాకుండా ఇది పూర్తిగా కూడా అబుదాబీ కేంద్రంగా నడుస్తున్న లూలూ మాల్, దీని కేంద్ర కార్యాలయం అబుదాబీలో ఉందంటున్నారు. సరే, ఇది దీని వెనకాల ఇస్లామిక్ శక్తుల ప్రమేయాలు ఉన్నాయి, వాళ్ళ డబ్బులు ఈ లూలు మాల్లోకి వస్తున్నాయనేది కొన్ని వర్గాల నుంచి వస్తున్న ఆరోపణ. అంటే పూర్తిగా భారతదేశాన్ని ఇస్లామీకరణ చేయడంలో భాగంగా ఈ ఇస్లామిక్ శక్తులు ఏవైతే ఉన్నాయో అవి లూలూ మాల్ ద్వారా భారతదేశంలో పెట్టుబడులు పెడుతున్నాయి. భారతదేశంలో పెట్టుబడులు పెట్టడం మాత్రం కాకుండా ఇక్కడ లవ్ జిహాద్కి అను